Hi hello friends, welcome back to our channel. నేను మీ మాధవి మల్లేష్. ఈరోజు రెసిపీ మామిడి తాండ్ర. ఈ మామిడి తాండ్రాని మూడు ఇంగ్రీడియంట్స్ కలిపి చేశారంటే చాలా అద్భుతంగా ఉంటుంది. మామిడి పండ్లు అవైలబుల్గా లేనప్పుడు ఇలా చేసి ఫ్రిడ్జ్లో నిల్వ చేసుకున్నారంటే ఎన్ని రోజులైనా తినవచ్చు ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ మామిడి తాండ్ర తయారీకి ఒకటి పెద్దది బాగా పండిన మామిడి పండుని తీసుకోవాలి. బాగా పండింది అయితే స్వీట్ ఎక్కువగా ఉంటుంది. బాగా పండిన మాంగో అయితే ఎక్కువ స్వీట్గా ఉంటుంది కదా. ఇలా ఎక్కువ స్వీట్గా ఉన్న దానిలోకి చాలా తక్కువ చక్కెరని కూడా వేసుకోవచ్చు. ఇలా టేస్ట్కి సరిపడా చక్కెరని వేసి చేశారంటే చాలా బాగుంటుంది. ఇలా మాంగో ముక్కలన్నింటినీ కట్ చేసుకొని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఈ మాంగో ముక్కలతో పాటు ఒక పెద్ద టేబుల్ స్పూన్ నిండా చక్కెరని వేసుకోవాలి. మన టేస్ట్కి తగ్గట్టుగా వేసుకుంటే సరిపోతుంది. అలాగే ఒక రెండు మూడు యాలకుల్ని దంచి వేసుకోవాలి. ఇలా డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చు. ఇలా వీటన్నింటినీ మిక్సీ జార్లో వేసుకుని మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా ఉండలేమీ లేకుండా చూసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. చాలా స్మూత్గా ఉండేలాగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వేరొక కడాయిని పెట్టుకొని దీనిలోకి మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న మాంగో పేస్ట్ని వేసుకోవాలి. ఈ కడాయి మొత్తం వేడెక్కక ముందే మాంగో పేస్ట్ మొత్తం వేసుకోవాలి. ఈ మాంగో పేస్ట్తో పాటు టీ గ్లాస్లో సగం వాటర్ని వేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ వేయడం వల్ల ఈ మాంగో పేస్ట్ ఎక్కువసేపు ఉడికితే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఈ మాంగో పేస్ట్లో వాటర్ కంటెంట్ అంతా పోయేంత వరకు కూడా మిక్స్ చేస్తూ ఉడికించుకోవాలి. మరీ ఎక్కువ వాటర్ వేయకూడదు. టీ గ్లాస్లో సగం వాటర్ వేస్తే సరిపోతుంది. ఎక్కువ వాటర్ వేసినట్లయితే ఎక్కువసేపు ఉడికించాల్సి ఉంటుంది. ఇలా ఒక మ్యాంగోకి టీ గ్లాస్లో సగం వాటర్ వేస్తే సరిపోతుంది. ఈ విధంగా థిక్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు హై ఫ్లేమ్లో కలుపుతూ ఉడికించుకోవాలి. కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలి. హై ఫ్లేమ్లో ఒక ఆరేడు నిమిషాలు ఉడికించిన తర్వాత ఈ విధంగా అయితే థిక్ కన్సిస్టెన్సీ వస్తుంది. ఈ కన్సిస్టెన్సీ రాగానే స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని కంటిన్యూస్గా కలుపుతూ ఉడికించుకోవాలి. ఈ విధంగా మాంగో పేస్ట్లో ఏమాత్రం వాటర్ కంటెంట్ లేకుండా చూసుకోవాలి. ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేలాగా అయ్యేంతవరకు కూడా దీన్ని కలుపుతూ ఉడికించుకోవాలి.
ఈ విధంగా కంప్లీట్గా ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేలాగా ఉడికించుకోవాలి. ఇలా మొత్తం ఉడికిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోవాలి. ఇలా నెయ్యి వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే ప్యాన్కి ఏమాత్రం అతుక్కోకుండా మొత్తం పేస్ట్ మొత్తం వచ్చేస్తుంది. ఇలా ముందైనా వేసుకోవచ్చు, ఇలా దగ్గర పడిన తర్వాతనైనా వేసుకోవచ్చు. ముందే వేసినట్లయితే అప్పుడు ఎక్కువ క్వాంటిటీ కనిపిస్తుంది కాబట్టి ఎక్కువ నెయ్యి వేస్తాము. అలా కాకుండా ఇలా మొత్తం దగ్గర పడిన తర్వాత వేస్తే దీనికి సరిపడా మాత్రమే నెయ్యిని వేస్తాము. మరి ఎక్కువ వేయకుండా ఒక టేబుల్ స్పూన్ వరకు వేస్తే సరిపోతుంది. ఇలా నెయ్యిని వేసుకొని మరొక రెండు మూడు నిమిషాలు లో ఫ్లేమ్లోనే కంటిన్యూస్గా కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలా ప్యాన్ నుంచి మొత్తం సపరేట్ అయ్యేలాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు వేరొక ఫ్లాట్గా ఉన్న ప్లేట్ని పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని కానీ నూనెని కానీ వేసుకోవాలి. ఇలా నెయ్యి అప్లై చేసిన తర్వాత మనం ముందుగా ఉడికించుకొని పెట్టుకున్న మ్యాంగో పేస్ట్ని వేసుకొని పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలి. మరీ ఎక్కువ పల్చగా కాకుండా మందంగా కాకుండా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇది వేడివేడిగా ఉన్నప్పుడే ప్లేట్లో వేసి స్ప్రెడ్ చేస్తే ఈజీగా మూవ్ అవుతుంది. లేదంటే చల్లారిన తర్వాత చేసినట్లయితే ఒకే దగ్గర గడ్డ కట్టినట్లుగా ఉంటుంది. అలా కాకుండా వేడివేడిగా ఉన్నప్పుడే ప్లేట్లో వేసి స్ప్రెడ్ చేసుకోవాలి. మనకి కావలసిన మందంలో వచ్చేంతగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసి ఒక టూ డేస్ ఉంచినట్లయితే తడి ఏమీ లేకుండా మొత్తం వచ్చేస్తుంది. ఇలా నేను వన్ డే పెట్టిన తర్వాత చూపిస్తున్నాను. టూ డేస్ కంప్లీట్గా పెట్టినట్లయితే ఏమాత్రం తడి లేకుండా మంచిగా డ్రై అవుతుంది. ఫ్యాన్ గాలికి పెట్టుకొని ఆరపెట్టేసుకోవాలి. ఇలా వచ్చిన దాన్ని మనకి నచ్చిన సైజులో కట్ చేసుకోవాలి. ఇలా వన్ డే తర్వాత చూస్తున్నాను కాబట్టి తడి తడిగా వచ్చింది. టూ డేస్ కంప్లీట్గా పెట్టినట్లయితే మంచిగా డ్రై అవుతుంది, చేతులకి అంటకుండా ఉంటుంది ఫ్రెండ్స్. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా మనకి నచ్చిన సైజులో షేప్లో కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే పది రోజులు కూడా ఈజీగా తీసుకోవచ్చు. మనకి కావలసిన మందంలో కట్ చేసుకోవాలి, మరీ పలుచగా చేయకూడదు. Thank you for watching.